Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెల్త్ అయితే ఇప్పుడు కాస్త సెట్ అయిందండి. జలుబు దగ్గు అవి కొంచెం తగ్గింది. కాకపోతే కొంచెం కఫం మాత్రం ఎక్కువగానే ఉంది. అందుకే టీ అయితే ఆపేసాను. టీ తాగకుండా హాట్ వాటరే తాగుతా ఉన్నాను. ఎండాకాలంలో వేడి నీళ్ళు తాగుతుంటే నా పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. కానీ తప్పట్లేదు. ఇంకా మామయ్యకి, మా వారికి, శ్రావణికి అయితే టీ పెడతా ఉన్నాను. నా వరకు మాత్రం కొంచెం ఇట్లా వేడి నీళ్ళు బాగా మరిగించి, అంటే కొంచెం అల్లం వేసేసి నీళ్ళు మరిగించి ఇప్పుడు అందులోనే టీ పెట్టేస్తా ఉన్నా అనమాట. టీ ఆపడం కొంచెం కష్టమే, కాకపోతే తప్పట్లేదు. అందుకే ఫస్ట్ ఉదయాన్నే మాత్రం ఇట్లా వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇంకోటి ఏంటంటే మన వాళ్ళే చెప్పారండి, ఒకసారి వీడియోలో పొట్ట కొంచెం, అంటే నాకు కొంచెం, నేను మనిషిని సన్నగా ఉన్నా సరే కాస్త పొట్ట అయితే ఉంటది. ఇద్దరు ముగ్గురు అయితే అడిగారు, అక్క మీరు ప్రెగ్నెంటా అని కూడా అడిగారు ఆ పొట్ట చూసి. అయితే ఆ పొట్ట తగ్గాలి అంటేనట ఇలాగా ఎర్లీ మార్నింగ్ పూట సోంపు ఉంటది కదా, సోంపు జీలకర్ర రెండింటిని మిక్స్ చేసి ఒక స్పూన్ అందులో వేసేసి బాగా మరిగించి ఆ వాటర్ గనక తాగితే మనకి పొట్ట దగ్గర ఉన్న బ్యాడ్ ఫ్యాట్, కొలెస్ట్రాల్ అవన్నీ తగ్గుతాయంట. సో హెల్దీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పి చెప్పారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అది చేద్దామని చెప్పి, కాకపోతే కుదరట్లేదు. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా ఈ దగ్గు జలుబు వల్ల ఇలా వేడి నీళ్ళు తాగాల్సి వచ్చింది. తాగుతూ తాగుతూ అప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట, ఇలా సోంపు జీలకర్ర వాటర్ తాగితే కూడా పొట్ట తగ్గుతుంది కదా అని చెప్పి. సో ఇక మీదటి నుంచి తెప్పించుకొని పౌడర్ లాగైనా చేసుకోవాలి, లేదంటే ఒక రెండు మిక్స్ చేసి ఒక డబ్బాలో అయినా వేసి పెట్టుకుంటే అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్నింగ్ ఈవినింగ్ తాగొచ్చు కదా. సో ఇంకా నేనైతే హాట్ వాటర్ తాగేసాను, అల్లం వేసుకొని మరిగించుకున్నాను కదా, సో అదైతే తాగేసా. హనీ వేసుకోమని ఇదివరకు చెప్పారు, హనీ వేసుకున్నా కూడా స్వీట్ ఏం రావట్లేదండి. అందుకే ఇంకెందుకులే అని చెప్పి హనీ వాడట్లేదు. జస్ట్ అలా నార్మల్ అల్లం మరగబెట్టుకున్న వాటర్ అయితే తాగేసి, ఈ టీ మాత్రం మామయ్యకి మా వారికి, ఇంకా శ్రావణి పిల్లలు వాళ్ళు ఎవరూ లెగలేదు, ఇంకా అందుకే మామయ్యకి మా వారికి ఇచ్చేస్తా ఉన్నా. రైస్ పెట్టేశాను. కర్రీ అయితే ఏం చేయలేదండి ఇవాళ, బయట తెచ్చేసుకోమని చెప్పా. ఇంకా టిఫిన్ అయితే ఇవాళ పూరి చేస్తున్నాను. పూరి అలాగే ఆలు కర్రీ చేస్తున్నాను అనమాట. ఆలు కర్రీ అంటే మనకి బయట బండి మీద దొరుకుతుంది కదా, శనగపిండితో చేస్తారు కదా ఆలు ఉడకబెట్టి ఉల్లిపాయ కర్రీ లాగా. సో అదైతే చేస్తా ఉన్నాను. ఇంకా టీ అయితే ఇచ్చేసి ఒకసారి గుమ్మం తుడిచేద్దాంలే అని, ఇంకా ఎవరు లెగలేదు. సో వాళ్ళు లెగక ముందే ఇవన్నీ తుడిచేస్తే ఓ పని అయిపోద్ది. వాళ్ళు లేచిన తర్వాత ఎలా అంటే ఇంకా మెయిన్ గా గౌతమ్ భూమి పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూనే ఉంటారనమాట. వాళ్ళకి అదొక ఎక్సర్సైజ్ లాగా పైకి వెళ్తారు కిందకు వస్తారు, పైకి వెళ్తారు కిందకు వస్తారు, మళ్ళీ జారి పడతారేమో అని ఇదో టెన్షను. ఇంక అందుకే గుమ్మం అంతా తుడిచేసి మొక్కలకైతే నీళ్ళు వేసేద్దాం అని చెప్పి ఇంకా గుమ్మం అయితే తుడిచేస్తా ఉన్నాను. అయితే ఒక కామెంట్ వచ్చిందండి, అక్క మీరు ఇల్లు షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నారు కదా, మరి ఇల్లు షిఫ్ట్ అయితే ఈ మొక్కలు ఇవన్నీ ఎక్కడ పెడతారక్క? ఎందుకంటే ఇన్ని మొక్కలు పెట్టడానికి రెంట్ హౌస్ వాళ్ళు ఒప్పుకోరు కదా అని చెప్పి. యాక్చువల్గా నిజమేనండి, అదే ఆలోచిస్తా ఉన్నాం అనమాట. అంటే ఇప్పుడు ఈ మనము ఇంట్లో ఏమైనా పెంచుకుంటాం కదా కుక్కలు ఇట్లాంటివి, సో అవి ఎలాగో ఈ మొక్కలు కూడా అలాగే. ఎందుకంటే ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఉంటది. ఈ మొక్కలు కొంచెం మట్టి, వాటర్ ఇలాంటివన్నీ కూడా రావడం, గోడలు పాడవడం. సో రెంట్కి ఇచ్చిన వాళ్ళు ఏమంటారు అని అదొక టెన్షన్ అయితే ఉంది ఖచ్చితంగా. కానీ ఇన్ని మొక్కల్ని నేను వదిలేసి రాలేను. నాకు ఇప్పుడు పిల్లలు ఎలాగో ఈ మొక్కలు కూడా అలాగే అయిపోయింది. చూసారా, ఒక 1 వీక్ నుంచి వీటికి వాటర్ అనేది నేను వేయట్లేదు. పిల్లలు లేకపోతే శ్రావణి ఇలా వేస్తున్నారు. నేను ఈ వాటర్ వేయడం అంటే ఒక 1 వీక్ నుంచి సరిగా వాటర్ వేయలేదు. ఇవి చూడండి ఎలా అయిపోయాయో, మొత్తం అంతా ఎండిపోయింది. మిగతా మొక్కలు పర్లేదండి, ఎవరు వేసినా వాటర్ బాగానే ఉంటాయి, హెల్దీగానే ఉంటాయి. కానీ ఆ చిన్న మొక్కలు మాత్రమే పాడైపోతున్నాయి అన్నమాట నేను కనుక వాటర్ వేయకపోతే. అంటే దాన్ని చాలా ఇష్టంగా తెచ్చి పెంచాను నిజానికి చెప్పాలంటే. అది ఆ బటన్ మనీ ప్లాంట్ ఏదో అంటున్నారు దాని పేరు, సరస్వతి మొక్క అని కూడా చెప్పారు. తర్వాత చాలా పేర్లు చెప్పారు దానికి, ఇప్పటికీ కరెక్ట్ పేరు అయితే నాకు తెలీదు. సో నాకు మొక్కలను పెంచడమే ఇష్టం, కానీ వాటి పేర్లు అవన్నీ నేను పెద్దగా అయితే ఏమీ అంటే తెలుసుకోను. అయితే కేవలం మొక్కల గురించి మాత్రమే ఆలోచించి ఇంకా ఈ హౌస్ షిఫ్టింగ్ గురించి ఆలోచిస్తూ ఉన్నాం అన్నమాట. మొక్కల గురించి మాత్రమే, ఎందుకంటే చాలా మొక్కలు ఉన్నాయి, ఇప్పుడు వీటిని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సో అది ఇంకా మొక్కలన్నిటికీ వాటర్ అయితే వేసేసి గుమ్మం అంతా కూడా నీట్గా మాప్ పెట్టేసి, ముగ్గు అయితే వేయలేదు, చాక్ పీస్ లేదండి, చాక్ పీస్లు అయిపోయాయి. ఇంకా అందుకే ముగ్గు అయితే వేయకుండా మాప్ అయితే పెట్టేసి వచ్చేసాను. ఇంకా మా వారికి ఏంటి అంటే ఇడ్లీ పెట్టేసి పంపించేసాను, అంటే పూరి లేట్ అవుతుంది కదా అందుకని చెప్పి ఇంకా ఇడ్లీ పెట్టేసి రైస్ ప్యాక్ చేసేసాను. కర్రీ బయట తెచ్చుకోమని చెప్పాను అనమాట. తిట్టి మరీ వెళ్ళారు, బయట తెచ్చుకోమంటావు ఏంటి నువ్వు ఏదో ఒకటి వండొచ్చు కదా అని. రసం పెట్టి ఆమ్లెట్ వేసినా తినేస్తారు, కాకపోతే ఇంకా రసం కూడా పెట్టలేక కామ్గా అయిపోయాను అనమాట నేను. బయట తెచ్చుకోమంటే ఒక 4 అక్షంతలు అయితే పడ్డాయి. ఆ తర్వాత ఇంకా ఆలు కర్రీ చేద్దామని చెప్పేసి స్టవ్ మీద ఆలు పెట్టేశాను. ఇంకా ఇదైతే పూరి పిండి ఎలా కలిపానంటే హాఫ్ గోధుమ పిండి హాఫ్ మైదా పిండి కలిపాను అనమాట. కంప్లీట్ గా గోధుమ పిండితో కలిపితే కూడా పూరి ఎందుకో చేదొస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం ఇది హాఫ్ అది హాఫ్ అట్లా కలిపాను. ఇది హిల్టన్ వాళ్ళది రోటీ మేకరు, అంటే లింక్ అయితే లేదండి. ఎలా ఉంది అని అడుగుతున్నారు, బాగుందండి. యాక్చువల్గా ఆయిల్ తోటి కాల్చకూడదు దీని మీద రోటీస్. నేనేం చేస్తానంటే ఆయిల్ వేసి కాల్చేస్తాను, అందుకే అది కాస్త జిడ్డు జిడ్డుగా ఉంది. వాటర్ వేసి ఎట్టి పరిస్థితుల్లో తుడవకూడదు, వాటర్ వేసి మనం కడగడం లాంటివి చేస్తే మళ్ళీ షాక్ కొడుతుంది. ఫస్ట్ ఉన్న రోటీ మేకర్ పాడైపోయింది అలాగని. అందుకని నేను ఇంకా జస్ట్ ఒక టిష్యూ పేపర్ తోటి తుడుస్తాను తప్ప వాటర్ వేసి కడగడం అలాంటివి అయితే నేను చేయను. సో దాంట్లో కోసం అని చెప్పి పిండిని కొంచెం పలచగా కలుపుకోవాలి. అది చపాతీకైనా పూరీకైనా సరే పిండి మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసి సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకి మంచిగా ప్రెస్ అవుతుంది అనమాట. సో ఆ తర్వాత ఇంకా పూరీలన్నీ కూడా ఒక నిమిషానికి 10 పూరీలు చేయొచ్చండి దాంట్లో. ఆ తర్వాత ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. కడాయి పెట్టేసి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకున్నాను. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటది కదా ఈ కర్రీకి. సో ఇదిగోండి, ఇంకా ఇక్కడేమో అల్లం పచ్చిమిర్చి దంచి పెట్టుకున్న క్యూబ్స్ ఉంటాయి నా దగ్గర. సో అల్లం పచ్చిమిర్చి ఇట్లాగా అయితే మీరు ఇలాగా స్టోరేజ్ క్యూబ్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలా అని అడుగుతున్నారు. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే అప్పుడు అవి క్యూబ్స్ లాగా ఉండవు కదా, కరిగిపోయి మామూలు పేస్ట్ లాగా ఉంటది. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే అవి ఆ చిన్న చిన్న క్యూబ్స్ లాగా అలాగే ఐస్ క్యూబ్స్ లాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి అనుకుంటే మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కానీ ఇలా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కానీ, వెల్లుల్లిపాయలు కానీ, ఆ తర్వాత కొత్తిమీర పుదీనా క్యూబ్స్ కానీ ఇట్లాంటివి ఏదైనా చేసినప్పుడు నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ఇంకోటి ఏంటంటే మనం పేస్ట్ లాగా చేసుకోవాలి, స్మెల్ వస్తాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా రోజులు నిలవ వస్తాయి. మనకి కూరలో వేయాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క క్యూబ్ తీసి వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత కారం సరిపోదేమో అనుకొని ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసేసుకున్నా. ఆలు కూడా వేసేసా. ఆలు వేసేసి మంచిగా మ్యాష్ చేసేసి కాస్త పసుపు, నిజానికి పసుపు ఉల్లిపాయలు వేగేటప్పుడే వేయాలి, మర్చిపోయాను. అందుకే ఇంక ఇప్పుడు ఉప్పు పసుపు ఇప్పుడు వేసాను అనమాట. వేసేసి మంచిగా ఒకసారి ఇలా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అందులో వాటర్ వేసేసి కొంచెం సేపు మగ్గించి ఆ తర్వాత శనగపిండి అయితే వేయాలి.
ఇంకా
కావాలి అంటే కొంచెం గ్రీన్ పీస్ ఉంటాయి కదా, గ్రీన్ పీస్ కానీ క్యారెట్ ఇట్లా కూడా వేసుకోవచ్చు. కానీ అవి ఏవి వేయకపోయినా సరే ఇట్లా ఉల్లిపాయ బంగాళదుంపతో కూడా చాలా బాగుంటది. సో వాటర్ వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేసా. అది కొంచెం సిమ్లో పెట్టా, మరుగుతూ ఉంది. ఈ లోపల ఆయిల్ అయితే మరిగిపోయింది. పూరి అయితే కాల్చుకున్నాము. ఈ లోపల భూమికి కూడా కఫం వస్తుంది. ఎంత చెప్తున్నా అసలు వినట్లేదండి. చాక్లెట్స్, స్వీట్స్, స్వీటే మొత్తం. అసలు భూమి అయితే ఇంత కారం కూడా తినదు. తనకి మొత్తం అంతా స్వీటు స్వీటు అన్నమాట. ఇవ్వకపోతే ఏడుస్తది. సో దానివల్ల ఏంటంటే కొంచెం కఫం ఉంటది కదా, సో అందుకని వామ్ వాటర్ పడుతుంది శ్రావణి. జీలకర్ర నీళ్ళు, వామ్ నీళ్ళు, అల్లం నీళ్ళు ఇట్లా ఏదో ఒకటి అంటే బ్యాలెన్స్ చేయాలి కదా. సో ఇంక అందుకని వామ్ నీళ్ళు అయితే ఇస్తా ఉండింది భూమికి, అదే ఆ వాటర్ అన్నమాట.
ఆ తర్వాత ఇంకా పూరి అయితే చూడండి, రోటీ మేకర్లో ప్రెస్ చేసాం కదండి. పూరీలు ప్రతి పూరి కూడా నీట్గా పొంగుతాయండి, అసలు చాలా బాగా వస్తాయి పూరీలు అన్నీ కూడా. సో ఇదంటే ఏమి రోటీ మేకర్కి ప్రమోషన్ వీడియో ఏం కాదు, జస్ట్ చెప్తున్నాను. చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకోవాలి అనుకుంటే అయితే రోటీ మేకర్ అనేది అలవాటు అవ్వాలండి. అలవాటు అయితేనే మనకి అందులో బాగా వస్తాయి, లేకపోతే మాత్రం బాగా రావు. సో అదైతే హిల్టన్ వాళ్ళది, ప్రైస్ కూడా మర్చిపోయాను, 2000 అట్లా పడినట్లుంది. సో నేనైతే అది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఒకసారి చూడండి. ఆ తర్వాత ఇక్కడ శనగపిండి కూడా వేసేసాను. మొత్తానికి కూర అయితే ఇలా అయిపోయింది. ఇంకా పూరీలు కూడా అయిపోయాయి. ఒకవైపు పూరి కాలుస్తూ ఉన్నాను, ఇంకో వైపు అయితే సర్వ్ చేస్తా ఉన్నాను అనమాట. శ్రావణి ఏమో వాళ్ళకి పెట్టే డ్యూటీ అనమాట. గౌతమ్ భూమికి ఇంకా తినడం రాదు, అంటే తింటారు కానీ కింద పడేసుకుంటారేమో అని చెప్పి ముందు వాళ్ళకంటే ముందు ఓసిడి మనకు ఉంటది కదా. సో అది శ్రావణియే పెడుతుంది. ఇంకా లక్కీ విష్ణుకు కూడా వేసిస్తా ఉన్నాను. ఇంకా అట్లా శ్రావణి ఏమో ఇంకా ఇల్లు అవన్నీ కొంచెం తుడవడం అట్లాగా, ఇల్లు అంటే పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇల్లు ఒకసారి మాప్ పెట్టేసింది శ్రావణి అయితే. ఇంకా పూజ చేసుకోవాలి. టిఫిన్ సెక్షన్ అయితే అయ్యింది. ఆ టిఫిన్ అంతా అయ్యేసరికి టైం 10 అయ్యిందండి. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే ఇంట్లో మొత్తం అంతా పని అయిపోయింది. ఇల్లు క్లీన్ చేసేయడం అంతా అయిపోయింది. కొంచెం నిమ్మరసం పెట్టుకుంటున్నాను తలకి, బాగా తలనొప్పి వస్తుంది, బాగా అతివేడి చేసింది. సో అప్పుడు ఏంటంటే కొంచెం నిమ్మరసము పెరుగు పెట్టుకుంటే కొంచెం చలవ చేస్తుంది కదా అని. కాకపోతే పెరుగు ఏంటంటే నాకు ఆ స్మెల్ పడట్లేదు తలకు పెట్టుకుంటే పెరుగు, అందుకనే పెరుగు పెట్టుకోకుండా నిమ్మకాయ ఒకటే ఇలా కట్ చేసి కొంచెం ఇలా పెట్టుకుంటే వేడి దిగుతుంది. ఇంకోటి చుండ్రు అట్లా ఏమైనా ఉన్నా కూడా పోతది కదా, అందుకే చుండ్రు అయితే ఏం లేదు, కానీ చలవ చేయడానికి మాత్రం ఇలా నిమ్మకాయ అయితే పెట్టుకుంటా ఉన్నాను. కానీ అండి చాలా వేడి చేసిందండి, అసలు ఎంత వేడి చేసిందంటే కళ్ళు మండిపోతున్నాయి. అసలు ఎక్కువ ఫోన్ కూడా నేను పెద్దగా చూడట్లేదు. వీడియో ఎడిట్ చేసేటప్పుడు తప్పనిచ్చి ఇంక అసలు చూసే టైం కూడా లేదులేండి నిజానికి చెప్పాలంటే. అయినా సరే అసలు కళ్ళు మండిపోతా ఉన్నాయి, తలంతా ఎంత వేడిగా ఉంటుందో. ఇంక అందుకే ఇంక అలా అంటే తలకి నిమ్మకాయ పెట్టేసుకొని తలస్నానం అయితే చేసేసాను. తలస్నానం చేసేసి ఇంకా పూజ మందిరం అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. దాదాపు 1 వీక్ పైన అయిపోయిందండి పూజ చేసుకొని. ఇంక అందుకే ఇప్పుడైతే మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని పూజ చేసుకుందామని. కాకపోతే ఇప్పుడు మధ్యాహ్నం టైంలో పూజ అయితే చేయకూడదు కదా, సో అందుకనేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని బొట్లు అవన్నీ కూడా పెట్టేసి సాయంకాలం అయిన తర్వాతనే ఇంకా దీపారాధన అయితే చేసుకుంటాను, సాయంకాలం 6 ఆ టైంకి. ఎప్పుడు అంతే అన్నమాట. అంటే ఉదయం అంతా క్లీనింగ్ తోటే సరిపోద్ది, ఇంకా అప్పుడు లేట్ అయిపోద్ది కాబట్టి ఇంకా పూజ చేయను, ఈవినింగ్ చేసుకుంటాను. సో ఇదిగోండి ఇంకా బొట్లు ఇవన్నీ పెట్టేస్తా ఉన్నా. మొత్తం విగ్రహాలు అవన్నీ కూడా నీట్గా కడిగేసా అనమాట. అంటే ఒకసారి వాటర్తో కడిగేసి ఆ తర్వాత ఆ వాటర్లోనే కొంచెం పాలు ఉంటాయి కదా, పాలు కూడా పోసేసి ఆ పాలల్లో ఒకసారి విగ్రహాలన్నిటిని కూడా ముంచి తీసేసాను.
సో అట్లా కడిగేసి ఇంకా అన్నిటికీ కూడా మళ్ళీ ఫ్రెష్గా బొట్లు అవన్నీ పెట్టేశాను. ఇంక ఇవి ఉంటాయి కదా చిన్న చిన్నవి, చిన్న చిన్న దండలు అనమాట. సో అవన్నీ కూడా ఇంక ఇలా పెట్టేసుకుంటా ఉన్నాను. సో పూజా మందిరం కూడా క్లీన్ అయిపోయింది కాబట్టి కొంచెం హాయిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నుంచి పూజ కూడా రోజు చేసుకోవచ్చు. డైలీ పూజ చేస్తావా అక్క అని అడిగారు. చేస్తానండి, మ్యాక్సిమం ఈవినింగ్ టైం డైలీ చేస్తాను. మార్నింగ్ టైం మాత్రం వారాలు అప్పుడు మాత్రమే చేస్తాను. అంటే శుక్రవారం, శనివారం, సోమవారం ఇట్లా వారాలు అప్పుడు చేస్తాను. కానీ సాయంకాలం పూట మాత్రం మ్యాక్సిమం చేసుకుంటాను పూజ. మరీ పని ఎక్కువ ఉంటే తప్పనిచ్చి మ్యాక్సిమం ఈవినింగ్ టైం ప్రతిరోజు పూజ అయితే చేసుకుంటాను.
ఫ్రెండ్స్, హాలిడేస్ ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదు. టార్చర్. ఇదిగోండి ఇక్కడ ఒక క్యాండిడేట్ ఉంది చూసారా?
అమ్మ కనిపించట్లేదు,
మమ్మల్ని కనిపించట్లేదా?
భూమి ఇప్పుడు ఆఫీసర్ ఉంది, ఇస్తారు ఇగో ఇది తీసుకెళ్ళి బాగున్నాడు. ఇది ఏంటి అడుగు.
టార్చర్ టార్చర్ అంటే ఏంటో చూపిస్తున్నారు ఫ్రెండ్స్ నలుగురు.
అమ్మ అయితే అత్త ఫోన్ ఇస్తుంది చూసుకుంటాను.
అందులో మెయిన్ క్యాండిడేట్ ఈవిడ. కనీసం ఒక గంట పడుకోవట్లేదు.
అత్త ఫోన్
అత్త ఫోన్ లేదు, అత్త ఫోన్ వీడియో తీయాలి ఇప్పుడు, బిజీగా ఉంది. నీకు స్నాక్స్ కావాలా వద్దా?
ఇది కాదు, వేరేది
అలా కాదే, నీకు ఇప్పుడు స్నాక్స్ కావాలా వద్దా?
కావాలి.
మరి వెళ్ళి పడుకుంటే చేస్తాను, మీరు కాల్ చేస్తే నేను చేయను, నేను ఇవ్వను.
నేను ఫోన్ చేసుకుంటా.
చూసారు కదండి, అస్సలు పడుకోవట్లేదండి. మధ్యాహ్నం పూట ఒక గంట పడుకోండి, మేము ఏదైనా పని చేసుకుంటాం అంటే అస్సలు వాళ్ళ గోల్లో అసలు ఏం చెయ్యాలనిపించట్లేదు. అయితే కామ్గా ఆ ఫోన్లు చూస్తున్నారు. ఫోన్లు మేము గనక తీసుకున్నాము అంటే ఇంకంతే, రచ్చ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇంకా అలా అంటే నాకు తెలిసి ప్రతి ఇంట్లో అలాగే ఉండి ఉంటదిలేండి. హాలిడేస్ కదా, మనం ఏం చేయలేం ఇంకా వాళ్ళతో వేగడం తప్ప. అయితే శ్రావణి వచ్చిన దగ్గర నుంచి అడుగుతుందండి పాల తాలికలు. సరే అని చెప్పేసి మామూలుగా అయితే అసలు పాల తాలికలు, పరమాన్నం ఇలాంటివి పెద్దగా తినరు మా వారు కానీ పిల్లలు ఇట్లా పెద్దగా తినరు. సో నాకు కూడా ఇష్టము, అయితే చేస్తానులే శ్రావణి అని చెప్పి ఇంకా పాల తాలికలు చేస్తా ఉన్నాను. అయితే దానికోసం ఫస్ట్ అయితే పాలు, ఒక ప్యాకెట్ పాలు, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసి పక్క స్టవ్ మీద పెట్టాను. అదైతే మరుగుతూ ఉంది. కొంచెం ఇది హిట్టా ఫ్లాపా అనేది మీరే చూసి చెప్పాలన్నమాట. సో ఇంకేంటంటే ఒక గ్లాస్కి అంటే ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ మరిగించి, మరుగుతూ ఉన్నప్పుడు ఇదిగోండి కొంచెం నెయ్యి వేసాను. ఆ తర్వాత బియ్య పిండి అందులో వేసేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకునేసి దీన్ని తాలికల్లాగా చేసుకొని చెయ్యాలి. సో ప్రాసెస్ అంతా కరెక్ట్ గానే చేశాను, ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం కాదు చేయడము. వినాయక చవితికి, తర్వాత వరలక్ష్మి వ్రతానికి పాల తాలికలు అయితే చేస్తూనే ఉంటా. కాకపోతే ఇవాళ కొంచెం ఫ్లాప్ అయిందేమో అన్నట్లుగా, టేస్ట్ అయితే ఓకే బాగా వచ్చింది, కానీ చిన్నది ఫ్లాప్ అయింది. అది ఏం ఫ్లాప్ అయింది ఏంటి అనేది మీతో చెప్తా. సో పిండి అయితే అలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో వేడి నీళ్ళు మరిగాయి కదా, కొన్ని సగ్గుబియ్యం కూడా వేసాను. బాగుంటదండి పాల తాలికల్లో సగ్గుబియ్యం కూడా వేసుకుంటే బాగుంటది.
ఆ తర్వాత కొంచెం కొబ్బరి ఉంది, లేత కొబ్బరి, కొబ్బరి నీళ్ళల్లో వస్తుంది కదా ఆ కొబ్బరి అనమాట. సో దాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. తినేటప్పుడు కొబ్బరి ముక్కలు కూడా తగిలితే చాలా బాగుంటది కదా, సో అందుకని చెప్పి. యాక్చువల్గా మంచి రెసిపీ పాల తాలికలు మాత్రం. అసలే నోరేం బాగాలేదు, ఈవినింగ్ అలా కొంచెం తినేసరికి హాయిగా అనిపించింది చెప్పాలంటే నోటికి. ఆ తర్వాత ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. పాలు కూడా అండి బాగా మరగాలి. మరిగిపోయిన తర్వాత సగ్గుబియ్యం అయితే అందులో వేసేసాను. అయితే ఇక్కడ మీకు ఇంకోటి చెప్పాలి, ఈ ప్లేస్లో మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు కానీ ఉడకబెట్టుకున్న పెసరపప్పు కానీ వేసుకుంటే, పెసరపప్పు వేస్తే పెసరపప్పు పాయసము, శనగపప్పు వేస్తే శనగపప్పు పాయసం చాలా బాగుంటుందండి. ఇలా కొబ్బరి ముక్కలు, సగ్గుబియ్యము, పప్పు వేసుకొని పాయసం చేస్తే కూడా చాలా బాగుంటది. కాకపోతే నేనేంటంటే ఇంక ఇవాళ పాల తాలికలు చేద్దాం అనుకున్నాను కాబట్టి పప్పు ఏమీ వేయలేదు. సో కొబ్బరి సగ్గుబియ్యం వేసేసాను. పాలైతే బాగా మరిగిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందాక మనం ఇలా చేసి పెట్టుకున్నాం కదా బియ్యం పిండిని ముద్దలాగా, సో ఇప్పుడు దీన్ని జంతికల గొట్టంలో వేసి తాలికలు అయితే ఒత్తుకోవాలి. కావాలి అంటే మనం చేత్తో కూడా నూడిల్స్ లాగా చెయ్యొచ్చు, కానీ చేత్తో చేసే కంటే కూడా జంతికల గొట్టంలో వేస్తే కొంచెం ఈజీగా ఉంటాయి కదా అని చెప్పేసి. సో ఇదిగోండి కొంచెం చల్లారిన తర్వాత ఇలా వాటర్లో చేతిని తడిపితే చేయి కాలకుండా ఉంటది. ఆ తర్వాత పిండి ముద్దని ఇలా జంతికల గొట్టంలో వేసేసుకోవడమే. దీన్ని ఇంకొంచెం వాటర్ వేసి పలచగా అంటే కొంచెం లూజ్గా కనుక చేసుకుంటే వడియాలు కూడా పెట్టేసుకోవచ్చు. దీంతోనే ఇడియాపం కూడా చేసేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అనమాట, కాకపోతే ప్లేట్స్ మార్చాలి. సన్న హోల్స్ ఉన్నవి కనుక పెట్టేస్తే ఇడియాపం అయిపోద్ది. ఇది కాస్త లావు హోల్స్ ఉన్నవి పెట్టాను కాబట్టి ఇలాగా తాలికలకి కొంచెం లావుగా ఉంటే బాగుంటాయి కదా. అయితే నా దగ్గర రౌండ్గా ఉండేవి లేవు, అందుకే స్టార్ ఉన్న హోల్స్ ఉన్నవి కదా అవి తీసుకున్నాను. అయితే ఇక్కడే నేను ఒక చిన్న మిస్టేక్ చేశానండి. ఏంటంటే 2 సార్లు చుట్టుకున్నాను అనమాట తాలికలు. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం వేసాను కదా, వేసినప్పుడు ఏం చేశానంటే హై ఫ్లేమ్ లో పెట్టకుండా సిమ్ లో పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ రెండో వాయి కూడా వెయ్యాలి కదా, రెండోసారి కూడా వెయ్యాలి కాబట్టి నేనేం చేశానంటే సిమ్ లో పెట్టేశాను. దానివల్ల ఏమైందంటే ఫస్ట్ టైం వేసిన ఈ తాలికలు కరిగిపోయాయండి పాలల్లో. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ తాలికల్ని ప్లేట్లో చుట్టేసుకోండి. అన్నీ ఒకసారి ప్లేట్లో చుట్టేసుకొని అప్పుడు అన్నీ ఒకటేసారి వేయండి. అప్పుడు అన్నీ ఒకటేసారి ఈక్వల్గా కుక్ అవుతాయి. నేనేం చేశానంటే ఫస్ట్ వేసినవి సిమ్లో పెట్టేశాను. సెకండ్ రౌండ్ వేసే లోపల ఇవన్నీ కూడా కరిగిపోయి పిండిలాగా అయిపోయింది అనమాట. సో అప్పుడు తాలికలు కొన్ని తగ్గినాయి, అంటే నేను అనుకున్నన్ని తాలికలు ఎక్కువగా లేవు. ఇదిగోండి మొత్తం మీకు అర్థమవుతుంది అనుకుంటా కదా, మొత్తం అంతా కూడా కరిగిపోయాయి. సో సెకండ్ రౌండ్ లో వేసిన తాలికలు మాత్రం తాలికలుగా అలాగే ఉండిపోయినాయి. కానీ ఫస్ట్ రౌండ్ వేసినవి మాత్రం కరిగిపోయి ఇలా మొత్తం అంతా క్రీమ్ లాగా అయిపోయింది అనమాట. అయినా పర్లేదు, ఎందుకంటే మనం ఎలాగో కొంచెం బియ్య పిండిని వాటర్లో మిక్స్ చేసి వేస్తాం కదా, సో ఇంకా అదేంటంటే అదే కరిగిపోయింది కాబట్టి ఇంకా మేము సపరేట్గా బియ్య పిండి అయితే ఏం వేయలేదు. స్వీట్కి సరిపడా బెల్లం అయితే వేసుకున్నాను. 2 కప్స్ అయితే వేసుకున్నాను బెల్లము. ఈ బెల్లం ఎంత వేసినా స్వీట్ రావట్లేదండి, కలర్ మాత్రం వస్తుంది కానీ ఎక్కువ స్వీట్ మాత్రం రావట్లేదు. తర్వాత నెయ్యిలో జీడిపప్పు వేయించుకున్నాను, కొంచెం ఇలాచీ కూడా వేసేసుకున్నాను. అంతా బాగా వచ్చింది. కాకపోతే చెప్పే కదా, స్టార్టింగ్లో తాలికలు మాత్రం కొన్ని కరిగిపోయాయి. అందుకే మీరు ఏం చేస్తారంటే ఇలా 2-3 రౌండ్లు వేయాలి అనుకున్నప్పుడు అన్నీ ఒకటేసారి పళ్ళెంలో తాలికలు చుట్టేసుకొని ఒకటేసారి వేసేయండి. అప్పుడైతేనే మీకు అన్నీ ఈక్వల్గా కుక్ అవుతాయి. సో ఇదిగోండి ఫైనల్గా పాల తాలికలు ఇలా వచ్చింది. బాగుంది, టేస్ట్ అయితే మాత్రం బాగుంది. కాకపోతే ఇంకొన్ని ఎక్కువ తాలికలు ఉంటే బాగుండేమో అనిపించింది నాకు, అంతే. సో శ్రావణికి నేను కూడా వేడిగా పెట్టుకొని తిన్నాను, శ్రావణికి కూడా బాగుంది వదిన అని చెప్పింది. ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా తినడానికి ఎవరైనా తోడున్నప్పుడే చేసుకోవాలి, ఎందుకంటే ఒక్కళ్ళ కోసం చేయలేం కదా. ఇంకా మా పిల్లలు అయితే ఏంటమ్మా ఇది అని వాళ్ళు అసలు ఇలాంటివి పెద్దగా తినే తినరు. నేనైతే తిట్టి మరీ పెట్టాను అనమాట, తిని చూడండిరా బాగుంటది అని చెప్తే అప్పుడు ఇంకేదో కొంచెం అలా అలా తిన్నారు అంతే. ఇంకా గౌతమ్ భూమి ఏంటంటే స్వీట్ కొంచెం పర్లేదండి, హాట్ ఐటమ్స్ ఏం తినరు అసలు వాళ్ళు. స్వీట్ అయితే తింటారు, కాకపోతే వేడిగా ఉందని పక్కన పెట్టాను. శ్రావణికి అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే లేదు వదినా బాగుంది అన్నీ సరిపోయాయి అని చెప్తా ఉందన్నమాట. ఆ తర్వాత ఇంకా తినేసిన తర్వాత దేవుడికి అయితే పెట్టలేదండి, ఎందుకంటే నేను టేస్ట్ చేసేసాను, ఆ షుగరు సరిపోయిందా లేదా, అదే స్వీట్ బెల్లం సరిపోయిందా లేదా అని టేస్ట్ చేశాను. సో టేస్ట్ చేసినవి దేవుడికి పెట్టకూడదు కదా, ఇంక అందుకే దేవుడి దగ్గర పెట్టలేదు. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇంకొకసారి స్నానం చేసేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నా. ఉదయం ఏమో తలస్నానం చేశాను కదా, ఇంక అందుకే ఈవినింగ్ తలస్నానం ఏం చేయలేదు, మామూలు ఒంటి స్నానం చేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నానండి. పూజ చేసుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతత అయితే వస్తది.
ఒక.
సో ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే డైలీ పూజ రొటీన్ కూడా ఇంకా రొటీన్లోకి వెళ్ళిపోద్ది అనమాట. క్లీన్ అయ్యే వరకే, ఒకసారి క్లీనింగ్ అయిపోయింది అంటే ఇంకా మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా అలా పూజ చేసుకున్నాను. సో అదండి ఇంక ఇవాళ నేను చేసిన రెసిపీస్, ఇంకా నా డే రొటీన్. సో చూసారు కదా. సో మీకు వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.